Hello viewers, welcome back to our channel. Yashmi అంటే తెలియని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. బిగ్ బాస్ నుంచి వచ్చాక క్రేజ్తో పాటు నెగిటివిటీని సంపాదించడంలో yashmi అయితే ముందంజలోనే ఉందని చెప్పుకోవాలి. తను పెట్టిన పోస్టులన్నీ ఈ మధ్య తెగ వైరల్ అయిపోతున్నాయి. తాజాగా ఒక అభిమాని, yashmi నువ్వంటే నాకు ఇదివరకు ఇష్టం ఉండేది, ఇప్పుడైతే ఇరిటేట్ అవుతున్నాను, నువ్వు అభిమానులను ఎలా రెస్పెక్ట్ చేయాలో తెలియదు, ఏ ప్రాజెక్ట్ ద్వారా కూడా మా ముందుకు రావట్లేదు అని చెప్పే పోస్ట్ అయితే చేశారు. దాన్ని yashmi తన అకౌంట్లో స్టోరీలో పెడుతూ, నేనే పని పాట లేకుండా లేను, నేనైతే బిజీలో ఉన్నాను, బిజినెస్ కూడా చేయాలనుకుంటున్నాను అని చెప్పి అయితే ఘాటుగానే స్పందించారు. కానీ ఇప్పుడైతే yashmi అభిమానులు పెట్టిన కామెంట్స్కి అయితే చాలా అంటే చాలా ఆనందంలో ఉన్నానని చెప్పేసి తన స్టోరీలో అయితే మళ్ళీ అయితే ఒక పోస్ట్ అయితే చేశారు. ఆ పోస్ట్ ఏంటంటే తెలియాలంటే మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని అయితే ముందైతే లైక్ చేసేయండి. yashmi Tejaswi Madivada యాంకరింగ్లో ప్రేరణతో కలిసి కాకమ్మ కథలు 2 అనే ఎపిసోడ్లో అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూ అయితే టెలికాస్ట్ అయిపోయింది. అది టెలికాస్ట్ అయ్యాక yashmi అభిమానులకి yashmi మీద ఇంకా అభిమానం పెరిగిందంట. తనని ఎంతగానో లవ్ చేస్తున్నామంటూ కొంతమందికి ఇన్స్పిరేషన్. yashmi నువ్వు ఇంత చిన్న వయసులోనే ఇంత మెచ్యూర్డ్గా ఉన్నావు, అలాగే పాస్ట్లో ఏం జరిగిందనేది ముఖ్యం కాదు, ఇప్పుడు yashmi ఎలా ఉన్నదన్నదే ముఖ్యం అంటూ అభిమానులు అయితే కామెంట్స్ అయితే చేశారు. అవన్నీ కలిపి yashmi అయితే తన ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ, నాకు ఇలా అభిమానం పొందటం, అది కూడా ఇంటర్వ్యూ తర్వాత ఇలా అభిమానం పొందటం, ప్రేక్షకుల ద్వారా ఇంత మంచి రెస్పాండ్ వస్తాం, ఇంత నన్ను ప్రేమిస్తుండటం చాలా హ్యాపీగా ఉందంట చెప్పి రాసుకొచ్చింది yashmi అయితే. ఎక్కడ పోయింది అక్కడే రాబట్టుకోవాలంటే ఇదేనేమో. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక yashmiకి వచ్చిన నెగిటివిటీ అంతా ఇంత కాదు. yashmi అభిమానులు కూడా చాలామంది ఫీల్ అయ్యారు. ఇప్పుడు అభిమానం ఎంతగా పొందింది కదా అభిమానులది yashmi అయితే. yashmi అభిమానులకి ఇదైతే హ్యాపీ అనే చెప్పుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.